సాగు, తాగునీటి ప్రయోజనాలకు తీవ్ర నష్టం జరుగుతుంటే రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోందని బీఆర్ఎస్ ఆరోపించింది. బీఆర్ఎస్ తెలంగాణ భూములకు నీరు పారిస్తే కాంగ్రెస్ నీళ్లు నములుతోందని మాజీ మంత్రి హరీశ్ రావు ఆక్షేపించారు. సాగర్ కుడికాల్వ నుంచి రోజూ పదివేల క్యూసెక్కులు పోతున్నా పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. ఆరున్నర లక్షల ఎకరాల్లో వేసుకున్న పంటలకు నీళ్లు ఎలా ఇస్తారో చెప్పాలని ప్రభుత్వాన్ని హరీష్ నిలదీశారు. హైదరాబాద్ సహా చాలా జిల్లాల తాగునీటి అవసరాలను పణంగా పెట్టి చోద్యం చూస్తున్నారని విమర్శించారు. ఢిల్లీలో కృష్ణా బోర్డు కార్యాలయం ముందు అందరం కలిసి రాష్ట్ర ప్రయోజనాల కోసం ధర్నా చేద్దామని కోరారు.
తాత్కాలిక ఒప్పందం ప్రకారంగా ఆంధ్రప్రదేశ్ వాటా ఐదు వందల పన్నెండు టీఎంసీలు, కానీ ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ఆరు వందల యాభై ఏడు టీఎంసీలు తీసుకుపోయింది. మీ నోరు పెగలడం లేదా అని అడుగుతా ఉన్నా. రాష్ట్ర హక్కులను ఆంధ్రప్రదేశ్కు తాకట్టు పట్టడానికి మిమ్మల్ని రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారా? గడిచిన ఇరవై ఐదు రోజుల్లోనే అరవై టీఎంసీల నీళ్లు తరలించారు. అంటే దాదాపు రోజుకు రెండు టీఎంసీల నీళ్లు పోతా ఉన్నాయి. ఇలా మీ నిర్లక్ష్యం తెలంగాణ పాలిట పెను శాపం కాబోతా ఉంది. నాగార్జున సాగర్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో తీసుకోవాలని మన శాసనసభలో కూడా తీర్మానం చేశాం. కుడికాలువ నుంచి పదివేల క్యూసెక్కులు రోజు వాళ్ళు తీసుకుపోరు కదా, ఆ రెగ్యులేషన్ మీ చేతిలో ఉంటుంది కదా. అటు కేంద్రాన్ని అడిగే దమ్ము లేదు, చంద్రబాబుని అడిగే ధైర్యం లేదు నీకు. ఆరు వందల అరవై ఆరులో ఆరు వందల యాభై ఏడు టీఎంసీలు వాడింది. ఇక ఆంధ్రప్రదేశ్కున్న హక్కు ఎంత? ఇంకా తొమ్మిదే. ముచ్చమర్రిలో పోతున్నాయి, పోతిరెడ్డిపాడులో పోతున్నాయి. మూడు వందల నలభై మూడు టీఎంసీల నీళ్లు తెలంగాణకు రావాలి. కానీ ఈ రోజుకు తెలంగాణ వాడుకున్నది ఎంత అంటే రెండు వందల ఇరవై టీఎంసీలు మాత్రమే. నూట ఇరవై మూడు టీఎంసీలు తెలంగాణకు రావాలి, ఆంధ్రాకు రావాల్సింది తొమ్మిది. అంటే ఎంత నిర్లక్ష్యం మీది. మొత్తం కలిపితే కూడా ఎంత అవుతుంది? ఈ నూట ఇరవై మూడు తొమ్మిది కలిపితే నూట ముప్పై రెండు టీఎంసీలు కావాలి. ఇంకా నీకు రావాల్సింది నూట ఇరవై మూడు, ఆంధ్రప్రదేశ్కు రావాల్సింది తొమ్మిది, మొత్తం కలిసి రావాల్సింది నూట ముప్పై మూడు. ఇప్పుడు ఉన్నది ఎంత అంటే వంద. ఈ వందలో వాడు ఇంకా తరలిస్తూనే ఉన్నాడు. బంద్ పెట్టాలి కదా. మన మన వాట పోతుంటే, వాళ్ళు తరలించుకపోతుంటే గుడ్లప్పగించి ఎందుకు చూస్తున్నారు? ఇంజనీర్లు ఏం చేస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి, ఆంధ్రప్రదేశ్కు నీటి వాడకాన్ని బంద్ చేయించాలి. కేఆర్ఎంబి ఆఫీస్ ముందు ధర్నా చేద్దాం పాండి, మేము కూడా వస్తాం.